అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఎవరైతే పెన్షనర్లు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అందిందా లేదా అనేది అయితే ముందుగా ఈ వీడియో కింద కనిపించే కామెంట్ సెక్షన్లో జిల్లా వారీగా మీకు పెన్షన్ పడిందా లేదా అనేది అయితే తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా మాతో చిన్న రిక్వెస్ట్, మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. కాబట్టి మీ యొక్క మోటివేషన్తో ఒక లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు గతంలో చెప్పాను, అయితే మనకి ఆ ఇచ్చిన హామీ మేరకునే మనకి చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే వేస్తారని, మరి అదేవిధంగా చాలామంది ఇప్పటికే అందరికీ ఆల్మోస్ట్ అయితే అందేసింది. మరి దాదాపుగా తొంభై ఐదు శాతం వరకు అయితే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరిగింది. మిగతా ఐదు శాతం కూడా ఈ రోజుతో అయితే క్లియర్ అయిపోయింది. మరి ఎవరికైతే ఇంకా ఉన్నారో, అంటే ఎవరైతే ఇంకా పడని వారు ఉన్నారో ఒకసారి జిల్లా వారీగా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. మరి ఆంధ్రప్రదేశ్లో సోమవారం రీసెంట్గానే మనకి పెన్షన్ల పండుగ అయితే సంబరం అనేది జరిగింది. అయితే సోమవారం రాత్రి దాదాపుగా పది గంటల కల్లా మొత్తం ఆల్మోస్ట్ అయితే తొంభై ఐదు శాతం వరకు కూడా పెన్షన్ అనేది పంపిణీ చేశారు. మరి మంత్రి పార్థసారథి కూడా అధికారులు అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఇక రాష్ట్రంలోని ఆ రాష్ట్ర చరిత్రలోనే ఇదొక రికార్డ్ అని అయితే వాళ్ళు చెప్తున్నారు. అంటే సాధ్యం కానిది కూడా సాధ్యం అవుతుందని అయితే నిరూపించారన్నారు. మొత్తానికి ఈ యొక్క సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ ఏదైతే యంత్రాంగం ఉంటుందో ఈ యొక్క యంత్రాంగానికి అభినందనలు అయితే తెలియజేశారు. ఇక మిగిలిన లబ్ధిదారులకు ఇవాళ వారి ఇళ్ల దగ్గరికే పింఛన్లు అయితే అందజేస్తారని కూడా తెలియజేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అనేది అందించడం అయితే జరిగింది. మరి అనుకున్న అనుకున్నట్లుగానే ప్రతి నెలకి ఇంకా ఇంకా మనకి నాలుగు వేల రూపాయలు చొప్పున అయితే ప్రతి నెల కూడా మనకి ఇంటి వరకు వచ్చి పెన్షన్ అనేది అయితే అందజేయడం జరుగుతుంది. మరి ఈ నెల ఏడు వేల రూపాయలు వచ్చింది కదా, వచ్చే నెల కూడా ఏడు వేల రూపాయలు వస్తుంది అనుకుంటున్నారేమో కొంతమంది అనుకోవచ్చు. కానీ మ్యాక్సిమం మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నేను స్టార్టింగ్ వీడియోలోనే మీకు చెప్పడం అయితే జరిగింది. కేవలం మనకి జూలై నెలలో మాత్రమే ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏప్రిల్లో అమలయ్యింది కాబట్టి మనకి ఏప్రిల్లో అమలయ్యింది అనుకుంటే రోజుకి నెలకి చొప్పున మనకి రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా కలిపి మనకి జూలై అమౌంట్లో అయితే ఇస్తున్నారు. కాబట్టి మరి జూలై నుంచి వచ్చిన తర్వాత ఆగస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏడు వేల రూపాయలు అయితే ఉండదు. కేవలం మనకి వెయ్యి రూపాయలు పెంచిన సందర్భంగా మనకి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్కరికి నెల నెల. సో ప్రతి ఒక్కరికి నెల నెల ఇస్తున్నారు కదా, మరి మిగతా హామీలు కూడా నెరవేరుస్తారా? ఇప్పటికే భారీ ఖర్చు అయితే జరిగింది. ఇలా రకరకాల సందేహాలు కూడా అందరిలోనే ఉన్నాయి. అంటే రాష్ట్ర చరిత్ర తొలిసారిగా ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో అయితే నమోదైంది కదా, ఇంత పింఛన్ల పంపిణీ అనేది చేసిన అధికారులు మరి తర్వాత ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకుంటారన్న సందేహాలు కూడా వస్తున్నాయి.
మరి అది నిజానికి ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. పెన్షన్ పెంచిన విధంగానే అనుకున్న హామీలు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో మరి అవన్నీ కూడా నెరవేరుస్తారా అన్నది అనేది కేవలం ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. గ గతంలో అంటే ఎన్నికలకు ముందు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోతో మనకి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కాస్త ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా ఇంత అమౌంట్, ఇంత భారీ అమౌంట్ని ఖర్చు పెట్టడం అంటే అంత చిన్న విషయం ఏమి కాదని కూడా చాలా సందర్భాలే అన్నారు. కానీ మొత్తానికి పెన్షన్ విషయంలో మాత్రం ఈ యొక్క ప్రభుత్వం అయితే మాట నేను నిలబెట్టుకుందని చెప్పుకోవాలి. మరి మిగతా వాటిల్లో కూడా మాట నిలబెట్టుకుంటుందా లేదా అని అయితే అయితే ఎదురు చూస్తున్నారు అంతా కూడా. మరి ముఖ్యంగా ఉద్యోగుల విషయంలో కూడా ఎన్నో హామీలు అయితే ఇచ్చున్నారు. రాష్ట్రంలో వాలంటీర్లకు సంబంధించిన వివరాలు కూడా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరుతుందని, అంటే ప్రతి ఒక్కరికి ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, మరి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క డిఏ బకాయిలు కానివ్వండి, ఇతర వాటి అన్నిటిపై కూడా స్పందించడం అయితే జరిగింది పవన్ కళ్యాణ్. మరి ఈ యొక్క సందర్భంగానే ఇది మొట్టమొదటిగా అంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఏదైతే ఉందో విజయవంతంగా అయితే ప్రతి ఒక్కటి కూడా అందించడం అయితే జరిగింది. మరి సక్సెస్ఫుల్గా ఈ యొక్క ఫస్ట్ దాన్ని అయితే మొత్తానికి ఒక గట్టెక్కారని అనుకోవాలి. మరి మిగతా వాటిని అన్నిటి మీద కూడా ఇదే విధంగా శ్రద్ధ పడతారా లేదా అనేది అయితే ఒక క్వశ్చన్గా మారిందని చెప్పుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చంద్రబాబు సర్కార్ ఎవరైతే సరికొత్త రికార్డు అయితే నమోదు చేసింది, రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా పింఛన్ల పంపిణీ అనేది ఓ రికార్డు అనేది నమోదైందని చెప్పుకోవచ్చు. ఇక ఒక్కరోజు అంటే ఒక్క రోజులోనే తొంభై ఐదు శాతం అయితే పంపిణీ అయితే జరిగింది. మరి అంత చిన్న విషయం ఏమీ కాదు. ఇక గత ప్రభుత్వ హయాంలో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉన్నా గతంలో ఎన్నడూ కూడా ఇంత వేగంగా పింఛన్ పంపిణీ అయితే జరగలేదని, మరియు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రెండు పాయింట్ ఆరు ఐదు మంది వాలంటీర్లు ఉన్నప్పటికీ కూడా ఇంతమంది ఉన్నప్పటికీ కూడా పంపిణీ అనేది చేసింది కేవలం ఎనభై ఎనిమిది శాతం మాత్రమే అయితే చెప్పుకొస్తున్నారు. మరి అది నిజంగా ప్రజలకే వదిలేవచ్చు, ఇది ఎంతవరకు కూడా విజయవంతం చేకూరింది అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే కనుక శ్రీకాకుళం, విజయనగరం, కడప జిల్లాల్లో అత్యధికంగా తొంభై ఏడు శాతం పింఛన్ల పంపిణీ అనేది పూర్తి చేశారు. అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో తొంభై ఒక శాతం పింఛన్ పంపిణీ అనేది పూర్తయింది. ఉదయం ఆరు గంటల నుంచి ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మంది సచివాలయ ఉద్యోగుల పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభించడం అయితే జరిగింది. ఇక ఏపీలో పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం రికార్డు నెలకొల్పిందని చెప్పుకోవచ్చు. ఇక మంత్రి పార్థసారథి కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. ఇక అసలు విషయానికి ఇంకా డెప్త్గా వెళ్ళినట్లయితే కనుక గత ప్రభుత్వంలో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉన్నప్పటికీ కూడా ఈ స్థాయిలో పింఛన్లు అనేది పంపిణీ అనేది జరగలేదు. మరి అది నిజంగా మనం ఓకే అది నమ్మొచ్చు, ఖచ్చితంగా మన కళ్ళ ముందే ఈ యొక్క పంపిణీ అనేది జరిగింది కాబట్టి కొన్ని లక్షలాది మంది వారి యొక్క కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి మీలో ఎంతమందికి ఇంకా పెన్షన్ అనేది అందలేదో ఒకసారి తెలియజేయండి. మరి ఇప్పటికే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్ విషయం ఇలా ఉన్నట్లయితే కొంతమంది కరెంటు బిల్లుకి సంబంధించిన వివరాలు కూడా తెలియజేయమంటున్నారు. వాటి కోసం కూడా నేనైతే ఈ వీడియోలో చెప్పడానికి మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. కొన్ని సమాచారాలు అయితే మీకు అందజేస్తాను. ఎవరైతే కరెంటు బిల్లు కడుతున్నారో, కరెంటు బిల్లు కట్టలేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. మరి వాటిని కూడా నేనైతే ఈ వీడియోలో అయితే క్లియర్ చేసేస్తాను. మళ్ళీ దీనికోసం ప్రత్యేకంగా తర్వాత వీడియోలో చెప్ప చెప్పాలనుకోవడం లేదు. సో వీలైనంత వరకు కూడా ఆ యొక్క అప్డేట్ని కూడా ఈ యొక్క వీడియోలోనే ఇస్తాను. ప్రతి ఒక్కరూ మీ యొక్క మోటివేషన్ లైక్ ద్వారా తెలియజేయండి. సరే, ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక, కరెంటు బిల్ ఇప్పటికే చాలామంది యూపీఐ ద్వారా కానీ, అంటే ఏదైతే ఈ యొక్క మనకి గూగుల్ పే కానివ్వండి, ఫోన్పే కానివ్వండి, మరి ఇతర ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్లో కానివ్వండి, చాలా రకాలుగా అయితే అమౌంట్ అనేది కడుతూ వస్తూ ఉన్నారు. మరి వారందరికీ కోసం కూడా కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ప్రజలు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలు ఉన్నారో వీరందరికీ కూడా ముఖ్యమైన గమనికను కూడా చెప్పుకోవచ్చు. కరెంటు బిల్లుల చెల్లింపు ఏవైతే ఉంటుందో ఈ యొక్క విషయంలో డిస్కమ్స్లు కీలక నిర్ణయం అయితే తీసుకున్నాయన్నమాట. ఇక ఏవైతే ఈ యొక్క విద్యుత్ బిల్లులు ఉన్నాయో ఖచ్చితంగా మనం అఫీషియల్ వెబ్సైట్స్ మరి అదేవిధంగా అఫీషియల్ యాప్స్ ఏవైతే ఉంటుందో వీటి నుంచి మాత్రమే కట్టాల్సిన అనుమతి అయితే ఇస్తున్నారు. మరి ఏవైతే ఫోన్పే, గూగుల్ పే ఉంటుందో చూసారు కదండి, మనకి యూపీఐ యాప్స్ ఉంటాయి కదా, అంటే ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ యాప్స్ అన్నమాట. మరి ఈ యొక్క యాప్ల ద్వారా మనం ఎట్టి పరిస్థితుల్లోనికి నుంచి విద్యుత్ బిల్లులు అనేది కట్టడానికి వీలుగా లేకుండా అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇది మరి ఇప్పటికే అమల్లోకి వచ్చింది, కానీ ఇంకా ఈ యొక్క థర్డ్ పార్టీ యాప్స్ నుంచి అయితే రిమూవ్ అవ్వడం అవ్వలేదన్నమాట. సో ఈ రోజు నుంచి కూడా మనకి రిమూవ్ అవుతుందేమో అనుకున్నాం, బట్ ఇంకా కూడా రిమూవ్ అయితే కాలేదు. మరి మేబీ ఏమైనా పర్మిషన్స్ తీసుకొని ఈ యొక్క థర్డ్ పార్టీ యాప్స్ మళ్ళీ కొనసాగిస్తుందా, లేకపోతే అనుకున్న విధంగానే ఆల్రెడీ అమలు చేశారు, జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి అయితే రావడం జరిగింది. మరి ప్రభుత్వం అనుకున్న విధంగానే ఈ యొక్క థర్డ్ పార్టీ యాప్స్ నుంచి విద్యుత్ బిల్లులు కట్టడం అనేది రిమూవ్ చేసి కేవలం అధికారిక వెబ్సైట్స్ ఏవైతే ఉంటాయో వీటి నుంచి మాత్రమే మనకి కరెంట్ బిల్స్ అనేది కట్టడానికి, అలాగే అఫీషియల్ అధికారిక యాప్స్ ఏవైతే ఉంటాయో వీటి నుంచి మాత్రమే ఫెసిలిటీ ఉండేలాగా, మనకి అందుబాటులో ఉండేలాగా అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కూడా మరొకసారి గుర్తు చేసింది ప్రభుత్వం. అయితే ఇంకోటి ఏంటంటే ఫోన్పే నుంచి గూగుల్ పే నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బిల్ పే చేయడం అవ్వదా అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరైనా అమెజాన్ యాప్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎప్పుడైనా షాపింగ్ చేసేటప్పుడు కానీ ఏమైనా బిల్స్ పే చేసేటప్పుడు కానీ మీకు పేమెంట్ ఆప్షన్స్ అనేది వస్తుంది. అయితే నెట్ బ్యాంకు లేకపోతే ఫోన్పే కానీ పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఇలా యూపీఐ యాప్స్ కోసం కూడా ఈ యొక్క ఆప్షన్ కూడా మనకి ఉంటుంది. అయితే అది అమెజాన్ యాప్ నుంచి త్రూ ఫోన్పే పే చేస్తున్నట్లు, అంతే తప్ప డైరెక్ట్గా ఫోన్పే నుంచి పే చేస్తున్నట్లు కాదు కదా. మరి అదేవిధంగా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ ఏవైతే ఉంటాయో ఏపీడీసీఎల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, వీటిలోకి రిజిస్టర్ అయ్యి ఆ తర్వాత మనం ఫోన్పే నుంచి కానీ ఇతర యూపీఐ యాప్స్ నుంచి కానీ అయితే అమౌంట్ అనేది పే చేయొచ్చు. కానీ డైరెక్ట్గా మనం పేమెంట్ ఏవైతే ఈ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా డైరెక్ట్గా గూగుల్ పే, ఫోన్పే వాటిల్లోనైతే మనం పే చేయడానికి అయితే కుదరదనమాట. సో ఈ రకమైన ఆప్షన్స్ అనేది తీసుకురావడం జరిగింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏ చిన్న డౌట్ వచ్చినా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.